నిజానికి క్రైస్తవ్యానికి, నిజమైన క్రైస్తవ్యానికి గీటురాయి ఏంటంటే, నిజమైన క్రైస్తవ భక్తికి గీటురాయి ఏంటంటే హింసను ఎదుర్కోవడం. సద్భక్తితో బ్రతుకునుద్దేశించేవారు తప్పక హింస నొందుతారు. ఆశీర్వాదం తప్పక వస్తుందని ఎక్కడ లేదు, కానీ శ్రమ హింస మటుకు తప్పక వస్తుంది. సో క్రైస్తవ్యానికి నేను నిజమైన క్రైస్తవంలో ఉన్నానా లేదా, నేను నిజంగా భక్తి చేస్తున్నానా లేదా అన్నదానికి గుర్తు గీటురాయి ఏమిటంటే మనం శ్రమను హింసను ఎదుర్కోవడం. ఎందుకంటే క్రీస్తు మార్గం లోక మార్గానికి అభిముఖంగా ప్రయాణం చేస్తుంది. క్రీస్తు తత్వం లోక తత్వానికి వ్యతిరేకంగా ఉంటుంది. The moment you become the disciple of Christ, you start going against the tide and trend of the world. యేసుక్రీస్తు శిష్యులమైంది మొదలు మనం నిజంగా ఆ శిష్యరికాన్ని మనం పాటిస్తే, ఆయన దగ్గర శిష్య మనం ఆ శిష్యరికం చేస్తూ ఉంటే ప్రతిదినం లోకానికి వ్యతిరేకంగా మనం ప్రయాణించి తీరుతాం. ఎప్పుడైతే అది జరుగుతుందో, అది ఇంట్లో ఉండొచ్చు శ్రమ, అది వీధిలో ఉండొచ్చు, అది పక్కింటి వాడితో ఉండొచ్చు, అది ప్రభుత్వంతో ఉండొచ్చు, అది ఒక మతోన్మాదుల గుంపుతో ఉండొచ్చు, అది ఎవరితోనైనా ఉండొచ్చు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. యేసుక్రీస్తు వారు అందుకనే ఎక్కడ దాచిపెట్టలేదు. He never minced words. ఆయన అటు ఇటు కలిపి కర్ర ఇరగకుండా పాము చావకుండా ఆయన ఎప్పుడు మాట్లాడలేదు. ఆయన చాలా ఖచ్చితంగా చెప్పాడు, మీరు హింస నుండి తీరుతారు. You have to face it. మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది, ఒక క్రైస్తవుడు అసలీనా నకిలీనా తెలుసుకోవాలంటే హింస వచ్చి తీరాలి.